ఒకసారి పెద్దగా వర్షం పడుతుందండి. ఒక అతను వర్షంలో తడుచుకుంటూ వచ్చి ఒక ఇంటి ముందు సూర్యులాగా ఉంటే, రేకుల్లాగా ఉంటే దాని కింద తలదాచుకున్నాడు. ఇంతలోకి ఆ ఇంట్లో నుంచి సౌండ్స్ వస్తూ ఉన్నాయి. ఏవో మాటలు వినిపిస్తున్నాయి. కరెంట్ లేదు. ఒక చిన్న వెలుతురు వెలుగుతూ ఉంది. అసలు ఏంటా అని ఇతను ఖాళీగా ఉన్నాడు కదా, చెవు పెట్టి వింటాడు. ఒక అతనేమో ముందు మెడ కట్ చేయి అంటాడు. ఇంకొక అతనేమో ముందు చేతులు కట్ చేయి అంటాడు. అమ్మో, ఇక్కడ లోపల ఏందో జరుగుతుంది, హత్య జరుగుతుంది, ఎవరినో అమ్మాయిని మెడ కట్ చేసి చేతులు కట్ చేసి ఆగమాగం చేస్తున్నారు, ఎవరినో అమ్మాయిని హత్య చేస్తున్నాడు అని చెప్పేసి ఇతను ఆగమేఘాల మీద వెళ్ళి పక్కమటే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఒక అమ్మాయిని అనవసరంగా చంపేస్తున్నారండి, రాండి రాండి అని తీసుకొని వస్తే డోర్ కొట్టి ఓపెన్ చేసి చూస్తే ఎవ్వరు లేరు. ఇల్లంతా తోలాడతారు పోలీసులు. ఎక్కడ ఏ అమ్మాయి కనిపించదు. ఇద్దరు వ్యక్తులే కూర్చొని ఉంటారు. అమ్మాయి ఎక్కడ, అమ్మాయి ఎక్కడ అంటే ఏ అమ్మాయి సార్ అని అంటే, మీరు మెడ కట్ చేశారు, చేతులు కట్ చేశారు, మేము మాకంతా తెలుసు, అమ్మాయి ఎక్కడ, మేము చెప్పేది వినండి సార్ అని అంటే నువ్వేం చెప్పొద్దు అని చెప్పేసి ఇల్లంతా దోలాడతారు. చివరికి వాళ్ళు ఇలా చెప్తారు, సార్ రేపు పొద్దున్నే మ్యారేజ్ ఉంది సార్, అమ్మాయికి బ్లౌజ్ అర్జెంట్ అంటే ముందు మెడ కట్ చేయని నేను చెప్తున్నాను, అతనికి మెడ కాదు ముందు ఫస్ట్ చేయి కట్ చేయని చెప్తున్నాను, ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ బ్లౌజ్ పీస్ కట్ చేస్తున్నాను సార్, మేము టైలర్ సార్ అని అన్నారంట. చూసారా, పోలీసులు అప్పుడు అతన్ని ఏమని గద్దాయించారు తెలుసా? ఇక్కడ ఏ హత్య జరగలేదు, నీ మైండ్ లోనే క్రిమినల్ మైండ్ నీది. అందుకే మనం కూడా చూసినంత నిజం కాదండి, విన్న ఎంత కూడా నిజాలు కావు, కొన్ని కొన్ని సార్లు అబద్ధాలు జరగచ్చు. కాబట్టి వాటిని మీరు అనవసరంగా తీసుకొని వాళ్ళ మీద చెడు ప్రచారాలు చేయటం, మాట అనటం ఈజీ, మళ్ళీ వెనక్కి తీసుకోవటం అసాధ్యం. వాళ్ళకి జరిగినటువంటి అవమానాన్ని మళ్ళీ తిరిగి నార్మల్ చేయటం అసాధ్యం. కాబట్టి అనవసరంగా మీ మనసును పాడు చేసుకొని అవతల వాళ్ళ మనసులు కూడా పాడు చేయకండి. అర్థమైందా? చాడీలు నిందలు చెప్పే వారి కోసమే ఈ వీడియో. మీకు నిజం అనిపిస్తే, కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.